కమిటీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఐదుకు ఐదు స్థానాల్లో గెలిచి క్లీన్ స్వీప్ చేసింది. దీంతో మంత్రి టీజీ భరత్ ఇలాకాలో జరిగిన ఎన్నికల్లో tdp ఘోర పరాజయం పాలైంది. తమకు బలం లేకపోయినా అభ్యర్థులను బరిలో నిలిపిన tdp కార్పొరేటర్లను ప్రలోభాలకు గురిచేసే ప్రయత్నం చేసింది. అది కుదరకపోవడంతో బెదిరింపులకు దిగి ఓట్లు వేయకుండా కుట్రలకు సైతం పాల్పడింది. కానీ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లంతా కలిసికట్టుగా నిలిచి ఈ ఎన్నికల్లో తమ అభ్యర్థులను గెలిపించుకున్నారు.
ప్రలోభాలు పెట్టి గెలవచ్చు అనేటువంటి ఆలోచన చేసినారు. అది విఫలమైంది. మా వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు ఎవరైతే ఉండారో, ఈరోజు వరకు పార్టీలో ఉండి పార్టీకి అండదండలుగా ఉండారో వాళ్ళందరూ కూడా కమిటెడ్గా ఈరోజు ఈ ఎలక్షన్లలో పాల్గొన్నారు. ఈ ఐదు మంది క్యాండిడేట్లు కాదు, మేము ఉండే వాళ్ళందరం మేమే క్యాండిడేట్లు అనే రీతిలో వాళ్ళందరూ కూడా ఈ ఎలక్షన్లలో పాల్గొనడం కానీ, వాళ్ళ సహచరులకు చెప్పి మిగతా వాళ్ళందరూ చెప్పి అందరూ ఏ ఐకమత్యంగా ఈరోజు ఇంత ఐకమత్యం ఉంది మా కార్పొరేటర్లు అనేది ఒక మంచి సిగ్నల్ ఇవ్వగలిగినారు. ఇది ఇది ఈ విజయం ఐదు మంది కార్పొరేటర్ల విజయం కాదు, ఈ విజయం మా వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ల అందరి విజయం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా ఇది ఒక చెంపదెబ్బ. ప్రలోభాలతో మా వాళ్ళని లొంగ తీసుకోవచ్చు అనే ఆలోచన చేసిన వాళ్లకు ఒక మంచి చెంపదెబ్బ లాంటి కార్యక్రమం ఇది. ఇదే కాకుండా అధికారంలోకి వచ్చినాక అధికారాన్ని ఆశ చూపించి కావచ్చు, డబ్బులు కావచ్చు, డబ్బులు ఇచ్చి కావచ్చు, ఏదైనా పనులు చేస్తామని చెప్పి కొంతమందిని మా పార్టీ వాళ్ళని లాక్కున్నారు అనైతికంగా. అటువంటి వాళ్ళకు కూడా ఈరోజు ఈ ఎలక్షన్లు మంచి గుణపాఠం జరిగినాయి. ఇప్పుడే కాదు, ఇప్పుడు ఇది జస్ట్ స్టార్టింగ్. రేపు రాబోయే కాలంలో ఇదే ఐకమత్యంతో అన్ని కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలన్నీ విజయవంతం కావడమే కాకుండా ఏ ఎలక్షన్లు వచ్చినా కలిసికట్టుగా మళ్ళీ గెలవడానికి అందరూ కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేస్తారు.